నమస్తే, welcome to focus. Maharashtra, Jharkhand లో మోదీ చరిష్మా పనిచేసిందా లేక కాంగ్రెస్ పవనాలు వీచాయా? మరాఠా గడ్డపై ఏ కూటమి జెండా రెపరెపలాడనుంది? Jharkhand ప్రజలు ఎవరికి పట్టం కడుతున్నారు? Wayanad క్వీన్ ప్రియాంక కానుందా? సర్వేల అంచనాల్లో నిజానిజాలెంత? మహారాష్ట్ర, Jharkhand ఎన్నికల్లో బీజేపీ కూటమి సత్తా చాటిందా? కాంగ్రెస్ కూటమి సంక్షేమ హామీలకు ప్రజలు పట్టం కట్టారా? ఎన్నికలకు సంబంధించిన ఎగ్జిట్ పోల్స్ సర్వేలు నిజమయ్యేనా? Let's watch.
కాసేపట్లో మహారాష్ట్ర, Jharkhand ఎన్నికల ఓట్ల కౌంటింగ్. మరికొన్ని గంటల్లో తేలనున్న కూటముల భవితవ్యం. మరాఠా ప్రజలు ఎవరికి పట్టం కట్టారు? Jharkhand ఏ కూటమికి జై కొట్టింది? Wayanad క్వీన్ ప్రియాంకేనా? మరి కాసేపట్లో మహారాష్ట్ర, Jharkhand అసెంబ్లీ ఎన్నికల ఓట్ల లెక్కింపు ప్రారంభం కానుంది. దీనిలో భాగంగా మొదట పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపు ఉంటుంది. తర్వాత ఈవీఎంలను లెక్కిస్తారు. కౌంటింగ్ కేంద్రాల దగ్గర భారీ భద్రత ఏర్పాటు చేశారు. మధ్యాహ్నం కల్లా ఫలితాలపై క్లారిటీ రానుంది. రెండు రాష్ట్రాలతో పాటు పదిహేను రాష్ట్రాల్లోని నలభై ఎనిమిది అసెంబ్లీ, రెండు పార్లమెంట్ స్థానాలకు ఉప ఎన్నికలు జరగడంతో వాటి ఫలితాలు కూడా వెల్లడి కానున్నాయి. ప్రధానంగా మహారాష్ట్ర, Jharkhand ఫలితాలపై తీవ్ర ఉత్కంఠ నెలకొంది. మహారాష్ట్రలో రెండు వందల ఎనభై ఎనిమిది అసెంబ్లీ స్థానాలకు ఒకేసారి పోలింగ్ జరిగింది. మహారాష్ట్రలో అరవై ఆరు శాతం పోలింగ్ నమోదైంది. ముప్పై ఏళ్ల తర్వాత ఈ రాష్ట్రంలో అత్యధిక పోలింగ్ నమోదైంది. మహాయుతి కూటమి అధికారంలోకి వస్తుందని మెజార్టీ ఎగ్జిట్ పోల్స్ అంచనా వేశాయి. రెండు వందల ఎనభై ఎనిమిది అసెంబ్లీ స్థానాలు ఉన్న మహారాష్ట్రలో మ్యాజిక్ ఫిగర్ నూట నలభై ఐదు సీట్లు. బీజేపీ, ఏక్నాథ్ షిండే శివసేన, అజిత్ పవార్ ఎన్సీపీ మహాయుతిగా ఎన్నికల్లో పోటీ చేశాయి. మహావికాస్ అఘాడీ కూటమిలో కాంగ్రెస్, ఉద్ధవ్ ఠాక్రే శివసేన, శరద్ పవార్ ఎన్సీపీ కలిసి ఎన్నికల బరిలో నిలిచాయి. ఇక బీఎస్పీ రెండు వందల ముప్పై ఏడు చోట్ల, ఎంఐఎం పదిహేడు స్థానాల్లో పోటీ చేశాయి. నూట యాభై ఆరు మంది రెబల్స్ బరిలో ఉన్నారు. మహారాష్ట్ర ఎన్నికల్లో కులగణన, రిజర్వేషన్లు, రైతుల పంటలకు మద్దతు ధరలు, ఉద్యోగాలు, సంక్షేమ పథకాలు ప్రధాన అంశాలుగా నిలిచాయి. Jharkhand లో ఎనభై ఒక్క అసెంబ్లీ స్థానాలకు రెండు విడతల్లో పోలింగ్ జరిగింది. Jharkhand లో అరవై ఏడు పాయింట్ ఏడు నాలుగు శాతం పోలింగ్ నమోదైంది. Jharkhand లో ఇండియా కూటమి, ఎన్డీఏ మధ్య పోటీ నెలకొంది. ఇండియా కూటమిలో జేఎంఎం, కాంగ్రెస్, ఆర్జేడీ, సిపిఐఎంఎల్ కలిసి పోటీ చేశాయి. ఎన్డీఏ కూటమిలో B J P, All Jharkhand Student Union, J D U, Lok Janshakti పార్టీలు కలిసి బరిలో నిలిచాయి. ఎనభై ఒక్క స్థానాలు ఉన్న Jharkhand లో మ్యాజిక్ ఫిగర్ నలభై ఒక్క సీట్లు. Jharkhand లో అక్రమ చొరబాట్లు, రిజర్వేషన్లు, జేఎంఎం అవినీతి, రైతుల పంటలకు మద్దతు ధరలు, ఉద్యోగాలు, సంక్షేమ పథకాలు ప్రధాన అంశాలుగా నిలవబోతున్నాయి. వయనాడు ఉప ఎన్నికల ఫలితం కూడా మరికొన్ని గంటల్లో రానుంది. ఈ ఎన్నికల్లో ప్రియాంక గాంధీ వయనాడ్లో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేశారు. గెలుపుపై ఆమె గంపెడాశలు పెట్టుకున్నారు. వయనాడ్లో అరవై నాలుగు పాయింట్ ఏడు రెండు శాతం పోలింగ్ నమోదైంది. మహారాష్ట్ర, Jharkhand లో గెలుపుపై ఎన్డీఏ, ఇండియా కూటములు ధీమాతో ఉన్నాయి. అయితే అధిక శాతం ఎగ్జిట్ పోల్ సర్వేలు మాత్రం మహారాష్ట్రలో బీజేపీ కూటమి అధికారం నిలబెట్టుకోబోతోందని చెబుతున్నాయి. మహా అసెంబ్లీలో రెండు వందల ఎనభై ఎనిమిది సీట్లకు మహాయుతి కూటమికి నూట యాభై నుంచి నూట డెబ్బై సీట్లు వచ్చే అవకాశం ఉందని A B P survey exit polls survey అంచనా వేసింది. మహావికాస్ అఘాడీ కూటమికి నూట పది నుంచి నూట ముప్పై స్థానాలు వచ్చే అవకాశం ఉందని వెల్లడించింది. ఎన్డీఏ కూటమి నూట ఎనభై రెండు స్థానాలతో మళ్లీ అధికారం నిలబెట్టుకుంటుందని పీపుల్స్ పల్స్ స్పష్టం చేసింది. మహావికాస్ అఘాడీ తొంభై ఏడు సీట్లకు పరిమితమవుతుందని తెలిపింది. అటు సిఎన్ఎన్ న్యూస్ ఎయిటీన్ సర్వే కూడా నూట యాభై నాలుగు సీట్లతో మహాయుతి కూటమి అధికార పీఠాన్ని దక్కించుకుంటుందని తెలిపింది. మహావికాస్ అఘాడీ నూట ఇరవై ఎనిమిది సీట్లకే పరిమితమవుతుందని అంచనా వేసింది. ఇతరులకు ఆరు స్థానాలు వచ్చే అవకాశం ఉందని చెప్పింది. ఇక మ్యాట్రైజ్ ఎగ్జిట్ పోల్స్ కూడా అధికారం బీజేపీ కూటమికే ఇచ్చింది. ఆ టీంకి నూట యాభై నుంచి నూట డెబ్బై స్థానాలు వస్తాయని మ్యాట్రైజ్ అంచనా వేసింది. మహావికాస్ అఘాడీకి నూట పది నుంచి నూట ముప్పై సీట్లు వస్తాయని తెలిపింది. మహారాష్ట్రలో మహాయుతి కూటమి వైపే మొగ్గు చూపింది పీ మార్క్ సర్వే. ఆ కూటమికి నూట ముప్పై ఏడు నుంచి నూట యాభై ఏడు సీట్లు వస్తాయని అంచనా వేసింది. మహావికాస్ అఘాడీ కూటమికి నూట ఇరవై ఆరు నుంచి నూట నలభై ఆరు సీట్లు వస్తాయని తెలిపింది. ఇతరులు రెండు నుంచి ఎనిమిది సీట్లు గెలిచే అవకాశం ఉందని తెలిపింది. ఇటు చాణక్య సర్వే కూడా మహాయుతి కూటమిదే అధికారమని చెప్పింది. ఆ కూటమికి నూట యాభై రెండు నుంచి నూట అరవై సీట్లు ఖాయమని చెప్పింది. మహావికాస్ అఘాడీకి నూట ముప్పై నుంచి నూట ముప్పై ఎనిమిది మధ్య సీట్లు వస్తాయని అంచనా వేసింది. లోక్సాషి మరాఠీ అనే మరో సర్వే రెండు కూటముల మధ్య హోరాహోరీ ఉంటుందని చెప్పింది. ఎన్డీఏ కూటమికి నూట ఇరవై ఎనిమిది నుంచి నూట నలభై రెండు సీట్లు వస్తాయని ప్రిడిక్ట్ చేసింది. ఎంవీఏకు నూట ఇరవై ఐదు నుంచి నూట నలభై వస్తాయని అంచనా వేసింది. మహాయుతికి నూట ఇరవై ఐదు సీట్ల నుంచి నూట నలభై సీట్లు వస్తాయని దైనిక్ భాస్కర్ సర్వే అంచనా వేసింది. ఎంవీఏకు నూట ముప్పై ఐదు నుంచి నూట యాభై స్థానాలు వస్తాయని చెప్పింది. రెండు కూటముల మధ్య సీట్ల పోరాటం హోరాహోరీగా ఉంటుందని జన్మఠ్ అనే మరో సర్వే చెప్పింది. ఎన్డీఏకు నూట ముప్పై నుంచి నూట నలభై ఐదు సీట్లు వస్తాయని, ఎంవీఏ కూటమి నూట ఇరవై ఐదు నుంచి నూట నలభై స్థానాలు గెలుచుకుంటుందని చెప్పింది. మరోవైపు Jharkhand ఓటర్లు ఎన్డీఏ కూటమికే పట్టం కట్టారంటున్నాయి ఎగ్జిట్ పోల్ సర్వేలు. ఎన్డీఏ కూటమి Jharkhand లో ప్రభుత్వ ఏర్పాటుకు కావాల్సిన నలభై ఒక్క సీట్ల మ్యాజిక్ ఫిగర్ను సాధించి అధికారం చేపడుతుందని ఎగ్జిట్ పోల్స్ స్పష్టం చేశాయి. అన్ని ఎగ్జిట్ పోల్స్ అధికార జేఎంఎం పార్టీకి షాక్ ఇచ్చాయి. జేఎంఎం నేతృత్వంలోని ఇండియా కూటమికి ఈసారి ఓటమి తప్పదని ఎగ్జిట్ పోల్స్ అంచనాలు వెలువడ్డాయి. ఎనభై ఒక్క శాసనసభ స్థానాలున్న Jharkhand లో ప్రభుత్వ ఏర్పాటుకు కావాల్సిన మ్యాజిక్ ఫిగర్ నలభై ఒకటి. మ్యాజిక్ ఫిగర్ నలభై ఒక్క స్థానాలు సాధించిన పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయొచ్చు. Jharkhand లో ఎన్డీఏ గెలుపు ఖాయమంటోంది మ్యాట్రిజ్ సర్వే. ఎన్డీఏ కూటమి ఏకంగా నలభై రెండు నుంచి నలభై ఏడు స్థానాల్లో విజయం సాధిస్తుందని చెబుతోంది. ఇండియా కూటమి ఇరవై ఐదు నుంచి ముప్పై సీట్లకు పరిమితం కానుందంటోంది survey. P Marq exit polls tough పోటీని సూచిస్తోంది. ఎన్డీఏ ముప్పై ఒకటి మరియు నలభై స్థానాల మధ్య, ఇండియా కూటమి ముప్పై ఏడు నుంచి నలభై ఏడు స్థానాల్లో గెలుస్తుందని అంచనా వేసింది. ఇక యాక్సిస్ my India ఎన్డీఏకు ఇరవై ఐదు, ఇండియా కూటమికి యాభై మూడు స్థానాలు కేటాయించింది.
మరాఠా గడ్డపై గెలిచేదెవరు? మహాయుతి అధికారం నిలబెట్టుకుంటుందా? మహావికాస్ అఘాడీ అధికారం సాధిస్తుందా? అత్యంత కీలకమైన ఈ ఎన్నికల్లో ప్రజలు ఎలాంటి తీర్పివ్వబోతున్నారు?
మహారాష్ట్ర ప్రజలు ఏ కూటమికి జైకొట్టారు? మహాయుతిని మనసులో పెట్టుకున్నారా?
మహావికాస్ అఘాడీకి పట్టం కట్టారా? ఉద్ధవ్ షిండేల్లో ఎవరికి ప్రజా తీర్పు అనుకూలంగా ఉండనుంది? పవార్ ఫ్యామిలీ పాలిటిక్స్కు తెరదించనున్నారా? మరాఠా ప్రజా తీర్పు ఎలా ఉండనుంది? హంగ్ వచ్చే పరిస్థితులున్నాయా? దేశం మొత్తం దృష్టిని ఆకర్షించిన మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు మరికొన్ని గంటల్లో వెలువడనున్నాయి. కాసేపట్లో కౌంటింగ్ ప్రారంభం కానుండగా మధ్యాహ్నం వరకు ఏ కూటమి గెలుస్తుంది అనే అంశంపై ఒక క్లారిటీ రానుంది. అధికార మహాయుతి, ప్రతిపక్ష మహావికాస్ అఘాడీ కూటములు తమదే విజయమని ధైర్యంగా చెబుతున్నాయి. మెజార్టీ ఎగ్జిట్ పోల్స్ విజయం మహాయుతి కూటమిదే అంటుండగా అవన్నీ తప్పేనని మహావికాస్ అఘాడీ గట్టిగా కౌంటర్ ఇస్తోంది. ఈ క్రమంలోనే అన్ని పార్టీలు తమ పార్టీ ఎమ్మెల్యేలు జారిపోకుండా ఉండేందుకు చర్యలు తీసుకుంటున్నాయి. అయితే ఇందులో కాంగ్రెస్ పార్టీ మరో అడుగు ముందుకేసింది. మహావికాస్ అఘాడీ కూటమి తమ పార్టీ ఎమ్మెల్యేలను పొరుగు రాష్ట్రాలైన కర్ణాటక, తెలంగాణలకు తరలించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఈ రెండు రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండడంతో వారిని ఇక్కడికి తరలించడమే సురక్షితమని భావిస్తోంది. అందుకే తెలంగాణ, కర్ణాటకలోని ఫైవ్ స్టార్ హోటళ్లలో కాంగ్రెస్ పార్టీ తన పార్టీ ఎమ్మెల్యేలతో పాటు ఇతర పార్టీల ఎమ్మెల్యేలను ఉంచే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. ఇందుకోసం ఇప్పటికే హైదరాబాద్, బెంగళూరు నగరాలకు ఎమ్మెల్యేలను తరలించేందుకు విమానాలు కూడా సిద్ధం చేసినట్లు సంబంధిత వర్గాల సమాచారం. అయితే మహావికాస్ అఘాడి కూటమి తరఫున గెలిచిన ఎమ్మెల్యేలంతా ముంబైలోనే ఉంటారని శివసేన ఉద్ధవ్ ఠాక్రే పార్టీ నేత సంజయ్ రౌత్ వెల్లడించారు. మహారాష్ట్రలోని మొత్తం రెండు వందల ఎనభై ఎనిమిది స్థానాల్లో మహావికాస్ అఘాడీ కూటమి నూట అరవై సీట్లను గెలుచుకుంటుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఈ క్రమంలోనే గెలిచే అవకాశాలున్న ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థులు కూడా మహావికాస్ అఘాడీ కూటమికే మద్దతిస్తామని చెబుతున్నట్లు వెల్లడించారు. ఇక మహావికాస్ అఘాడీ కూటమి అధికారంలోకి వస్తే ముఖ్యమంత్రి పీఠం కోసం ప్రస్తుతం ఎలాంటి ఫార్ములాను అనుసరించడం లేదని, ప్రతి ఒక్కరూ కలిసి తమ ప్రభుత్వ అధినేతను ఎన్నుకుంటారని స్పష్టం చేశారు రౌత్. ఇక మహాయుతి కూటమి ఎమ్మెల్యేలను బీజేపీ అధికారంలో ఉన్న గుజరాత్కు తీసుకువెళ్లే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. మరోవైపు మహారాష్ట్రలో మహాయుతి, మహావికాస్ అఘాడీ కూటముల మధ్య స్వల్ప తేడా వచ్చి స్వతంత్ర ఎమ్మెల్యేల మద్దతు అవసరమయ్యే అవకాశాలు ఉంటాయని ముందుగానే భావిస్తున్న ఇరు కూటములు ఇండిపెండెంట్ అభ్యర్థులపైనే నిఘా వేసి ఉంచుతున్నాయి. ఇప్పటికే అలాంటి వారితో సంప్రదింపులు జరుపుతున్నాయి. మహారాష్ట్రలో ప్రస్తుత అసెంబ్లీ కాల పరిమితి నవంబర్ ఇరవై ఆరుతో ముగుస్తుంది. ఆలోపు అంటే డెబ్బై రెండు గంటల వ్యవధిలో మహారాష్ట్రలో కొత్త ప్రభుత్వం కొలువు తీరాలి. బీజేపీ నేతృత్వంలోని మహాయుతి కూటమికి గాని, కాంగ్రెస్ నేతృత్వంలోని మహావికాస్ అఘాడీ కూటమికి గాని సంపూర్ణ మెజార్టీ వస్తే కొత్త ప్రభుత్వ ఏర్పాటులో పెద్ద సమస్య ఎదురుకాదు. కానీ కొన్ని ఎగ్జిట్ పోల్స్ అంచనా వేసినట్లు హంగ్ ఏర్పడితే మాత్రం రాష్ట్రపతి పాలన తప్పకపోవచ్చు. మహారాష్ట్రను రాష్ట్రపతి పాలన నుంచి తప్పించేందుకు పార్టీలకు డెబ్బై రెండు గంటల సమయం మాత్రమే ఉంటుంది. ఒకవేళ హంగ్ అసెంబ్లీ ఏర్పడినా లేదా కూటమి నేతల మధ్య సీఎం పదవిపై గందరగోళం నెలకొన్న ప్రభుత్వ ఏర్పాటు ఆలస్యమయ్యే అవకాశం ఉంది. రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన అమల్లోకి రాకుండా ఉండాలంటే పార్టీలు వేగంగా పనిచేయాల్సి ఉంది. మహాయుతి లేదా మహావికాస్ అఘాడీ కూటమిలో ఒకదానికి స్పష్టమైన మెజార్టీ వచ్చినప్పటికీ ఆ కూటమిలో నేతల మధ్య ముఖ్యమంత్రి పదవిపై ఏకాభిప్రాయం కుదరకపోవచ్చు. అలాంటి సందర్భంలో కూడా రాష్ట్రపతి పాలనకు ఛాన్స్ ఉంది. అసెంబ్లీ ఎన్నికల తర్వాత మహారాష్ట్రలో రాష్ట్రపతి పాలన కొత్తేమీ కాదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత, రెండు వేల పద్నాలుగు ఎన్నికల తర్వాత అక్కడ స్వల్పకాలం పాటు రాష్ట్రపతి పాలన విధించారు. కానీ ఎగ్జిట్ పోల్స్ హంగ్ అసెంబ్లీని అంచనా వేస్తున్నాయి. చాలా ఎగ్జిట్ పోల్లు మహాయుతి కూటమి విజయం సాధిస్తుందని అంచనా వేశాయి. కానీ నాలుగు ఎగ్జిట్ పోల్స్ మాత్రం హంగ్ అసెంబ్లీ వస్తుందని జోస్యం చెప్పాయి. రెండు వందల ఎనభై ఐదు మంది సభ్యులున్న మహారాష్ట్రలో అధికారం చేపట్టడానికి కూటములకు కనీసం నూట నలభై ఐదు సీట్లు రావాలి. ఒకవేళ మహాయుతికి గాని ఎంవీఏకు గాని స్పష్టమైన మెజార్టీ వచ్చినా ముఖ్యమంత్రి పదవిపై కొంత గందరగోళం నెలకొనవచ్చు. రెండు కూటముల్లోనూ సీఎం పదవిని ఆశిస్తున్న వారి సంఖ్య భారీగానే ఉంది. మహాయుతిలో దేవేంద్ర ఫడ్నవీస్, ఏక్నాథ్ షిండే ప్రధానంగా రేసులో ఉండగా ఎంవీఏలో ఉద్ధవ్ ఠాక్రే ముందు వరుసలో ఉన్నారు. సీఎం అభ్యర్థిత్వంపై మహావికాస్ అఘాడీలో స్పష్టత లేదు. కాంగ్రెస్ అభ్యర్థిని సీఎంగా ప్రకటించేందుకు ఉద్ధవ్ ఠాక్రే సుముఖంగా లేరని తెలుస్తోంది. అలాగే బీజేపీలో కూడా సీఎం పదవి విషయంలో సందిగ్ధత నెలకొంది. మహారాష్ట్రలో ముఖ్యమంత్రి పదవికి అధికార పక్షం, ప్రతిపక్షం నుంచి ఆరుగురు పోటీదారులు ఉన్నారు. అయితే ముఖ్యమంత్రి పదవి ఎవరిని వరిస్తుందో, కీలక పాత్ర ఎవరు పోషిస్తారు? ఇదే అతిపెద్ద ప్రశ్న. గత ఐదేళ్లలో మూడు ప్రభుత్వాలు ఏర్పడి పడిపోయి సీఎం కుర్చీని ఆక్రమించాయి. రెండున్నర దశాబ్దాలుగా శివసేన బీజేపీ మధ్య కొనసాగుతున్న స్నేహం తెగిపోవడమే కాకుండా శివసేన, ఎన్సీపీ రెండు వర్గాలుగా చీలిపోయాయి. ఈసారి కూడా ముఖ్యమంత్రి పదవికి సంబంధించి ఫలితాలకు ముందే రాజకీయ కసరత్తు మొదలైంది. మహాయుతిలో సీఎం పదవికి పోటీ పడుతున్న వారిలో శివసేన అధినేత ఏక్నాథ్ షిండే, బీజేపీ నేత దేవేంద్ర ఫడ్నవీస్, ఎన్సీపీ అధినేత అజిత్ పవార్ ఉన్నారు. సీఎం కుర్చీ విషయంలో ముగ్గురు నేతలు ముఖాముఖిగా తలపడుతున్నారు. అదేవిధంగా మహావికాస్ అఘాడీలో ఉద్ధవ్ ఠాకరే, కాంగ్రెస్కు చెందిన నానా పటోలే, ఎన్సీపీ నేత శరద్ పవార్ కుమార్తె సుప్రియా సూలే మధ్య చెక్మేట్ గేమ్ ప్రారంభమైంది. రెండు వేల పంతొమ్మిదిలో మహారాష్ట్రలో అతిపెద్ద పార్టీగా అవతరించిన ఐదేళ్ల పాటు బీజేపీ సొంతంగా ముఖ్యమంత్రిని చేయలేకపోయింది. ఈసారి కూడా రెండు కూటముల్లోనూ బీజేపీ అత్యధికంగా అభ్యర్థుల్ని నిలబెట్టింది. ఎక్కువ మంది ఎమ్మెల్యేలు ఉన్న బీజేపీ సింగిల్ పార్టీ అవుతుందన్న నమ్మకం ఉంది. కానీ సీఎం పదవిని సొంతం చేసుకోగలరా అనే ప్రశ్న తలెత్తుతోంది. బీజేపీ నుంచి దేవేంద్ర ఫడ్నవీస్ను సీఎం అభ్యర్థిగా భావిస్తున్నారు. ఫడ్నవీస్ సీఎం కావాలని బీజేపీ కార్యకర్తలు కోరుకుంటున్నారని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు చంద్రశేఖర్ బవాన్కులే అన్నారు. ప్రభుత్వ ఏర్పాటుకు బీజేపీ పూర్తిగా సిద్ధమైందని, అందుకే స్వతంత్రులను చేర్చుకునే పనిలో ఇప్పటికే బిజీ బిజీగా ఉన్నామని తెలిపింది. ఫడ్నవీస్ బ్రాహ్మణ సమాజం నుండి వచ్చారు. మరాఠా సమాజం దీనికి అంగీకరిస్తుందా లేదా అన్నది ఆసక్తికరంగా మారింది. మహాయుతి సీఎం ఏక్నాథ్ షిండే మరోసారి ముఖ్యమంత్రి పదవిపై ఆశలు పెట్టుకున్నారు. తమ పార్టీ యాభై మందికి పైగా ఎమ్మెల్యేలను గెలిస్తేనే ఏక్నాథ్ షిండే మహారాష్ట్రలో మళ్లీ సీఎం అయ్యే పరిస్థితి ఉంది. అయితే బీజేపీకి వంద కంటే తక్కువ ఎమ్మెల్యేలు ఉండాలి. అజిత్ పవార్కు కూడా నలభై కంటే తక్కువ ఎమ్మెల్యేలు ఉండాలి. అప్పుడు మాత్రమే బీజేపీ ప్రభుత్వం ఏర్పాటుకు షిండేపై ఆధారపడవలసి ఉంటుంది. అప్పుడే ఆయన మళ్లీ సీఎం కుర్చీని పొందగలరు. మహావికాస్ అఘాడీ మళ్లీ అధికారంలోకి వస్తే ఉద్ధవ్ మరోసారి సీఎం పదవికి పోటీదారుగా మారవచ్చు. ముఖ్యమంత్రి పదవి కోసమే ఉద్ధవ్ ఠాక్రే రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీతో పొత్తును తెంచుకుని తన సైద్ధాంతిక ప్రత్యర్థులైన కాంగ్రెస్, ఎన్సీపీలతో చేతులు కలిపారు. ఉద్ధవ్ తన పార్టీ ఉనికిని కాపాడుకోవాలంటే అధికారం ముఖ్యం.
అందుకు కాంగ్రెస్, శరద్ పవార్ సమ్మతించాల్సిన అవసరం ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీతో పొత్తు తెగదెంపులు చేసుకున్నందున కాంగ్రెస్ ఆయన షరతుకు అంగీకరించింది. మహారాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడు నానా పటోలే సీఎం పదవి కోసం ఆశపడుతున్నారు. రాష్ట్రంలో మహావికాస్ అఘాడీ ప్రభుత్వం ఏర్పడుతుందని, కాంగ్రెస్ నుంచి సీఎం అవుతారని అన్నారు. పటోలే ఈ ప్రకటనను శివసేన యూబీటీ ఎంపీ సంజయ్ రౌత్ తప్పుపట్టారు. అంతేకాదు, రాహుల్ గాంధీ, కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేలు నానా పటోలేను ముఖ్యమంత్రిగా ప్రకటించాలని ఆయన అన్నారు. నానా పటోలే సీఎం కావాలంటే మిత్రపక్షాల నుంచే కాకుండా కాంగ్రెస్ నేతల నుంచి కూడా ఆమోదం పొందాల్సి ఉంటుంది. మరాఠా కాంగ్రెస్ నాయకులు నానా పటోలేను ఎట్టి పరిస్థితుల్లోనూ సీఎంగా అంగీకరించరని తెలుస్తోంది. కూటమిలో కాంగ్రెస్ అతిపెద్ద పార్టీగా అవతరించి ముఖ్యమంత్రి పదవికి ముందుకు వెళితే ఉద్ధవ్ వేరే ఎంపికను కూడా పరిగణించవచ్చు. శరద్ పవార్ను మహారాష్ట్ర రాజకీయాల్లో చాణక్యుడు అంటారు. కానీ ఆయన పార్టీ రెండు వర్గాలుగా చీలిపోయింది. శరద్ మేనల్లుడు అజిత్ పవార్ బీజేపీ నేతృత్వంలోని మహాయుతిలో భాగం కాగా, శరద్ కాంగ్రెస్ నేతృత్వంలోని మహావికాస్ అఘాడీతో ఉన్నారు. అజిత్ పవార్కి ఈ అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపు చాలా ముఖ్యం. అజిత్ పార్టీ ఎన్సీపీ యాభై తొమ్మిది స్థానాల్లో మాత్రమే పోటీ చేస్తోంది. అందులో ముప్పై ఏడు స్థానాల్లో శరద్ పవార్ ఎన్సీపీ అభ్యర్థులతో ప్రత్యక్ష పోటీలో ఉంది. అజిత్ పవార్ తన కోటా సీట్లలో ఎనభై శాతానికి పైగా విజయం సాధిస్తేనే సీఎం పదవిని దక్కించుకునే అవకాశం ఉంది. అసెంబ్లీ ఎన్నికల్లో శరద్ పవార్ పార్టీ అధిక స్థానాల్లో విజయం సాధిస్తే తన కూతురు సుప్రియా సూలేను సీఎం చేసే అవకాశం దక్కుతుంది. ఇందుకోసం శరద్ పవార్ తన మేనల్లుడు అజిత్ పవార్ను కూడా ఒప్పించాల్సి ఉంటుంది. పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎన్నికల తర్వాత ఇప్పటి వరకు మహారాష్ట్రలో ఏ పార్టీకి పూర్తి మెజార్టీ దక్కలేదు. అప్పటి నుంచి ఏడు అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు సంకీర్ణ ప్రభుత్వాలకు దారితీశాయి. మహారాష్ట్రలో మూడుసార్లు రాష్ట్రపతి పాలన విధించారు. మహారాష్ట్రలో తొలిసారిగా పంతొమ్మిది వందల ఎనభైలో రాష్ట్రపతి పాలన విధించారు. ఆ తర్వాత ముప్పై నాలుగేళ్ల తర్వాత అంటే రెండు వేల పద్నాలుగులో రెండవసారి రాష్ట్రపతి పాలన విధించారు.
గిరిజన రాష్ట్రం Jharkhandలో గెలిచేదెవరు? జేఎంఎం చీఫ్ హేమంత్ సోరెన్ వ్యూహాలు ఫలిస్తాయా? మోదీ చాణక్యం వర్కౌట్ అవుతుందా? ఆ రాష్ట్ర ప్రజలు ఏ పార్టీకి పట్టం కట్టారు?
అధికార Jharkhand ముక్తి మోర్చా జేఎంఎం నేతృత్వంలోని కాంగ్రెస్ కూటమి, ప్రతిపక్ష ఎన్డీఏ భవితవ్యం నేడు తేలనుంది. రెండు వేల సంవత్సరం నవంబర్ పదిహేనున Jharkhand రాష్ట్రం ఏర్పడిన నాటి నుంచి ఇప్పటి వరకు జరిగిన ఎన్నికల వరకు చూసుకుంటే ఈసారే ప్రజలు అత్యధికంగా ఓట్లు వేశారు. రికార్డు స్థాయిలో అరవై ఏడు పాయింట్ ఏడు నాలుగు శాతం పోలింగ్ నమోదైంది. ఓట్ల లెక్కింపునకు అన్ని ఏర్పాట్లు చేసిన ఎన్నికల సంఘం ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి విడివిడిగా పరిశీలకులను నియమించింది. లెక్కింపు ప్రక్రియను నిష్పక్షపాతంగా నిర్వహించేందుకు ప్రతి కౌంటింగ్ టేబుల్కు ఒక ఏఆర్ఓను నియమించినట్లు ఎన్నికల ప్రధానాధికారి తెలిపారు. Jharkhandలోని ఎనభై ఒక్క అసెంబ్లీ స్థానాలకు నవంబర్ పదమూడు, ఇరవై తేదీల్లో రెండు విడతల్లో పోలింగ్ జరిగింది. తొలి విడతలో నలభై మూడు నియోజకవర్గాల్లో ఎన్నికలు జరగ్గా మిగిలిన ముప్పై ఎనిమిది స్థానాలకు రెండో విడతలో ఓటింగ్ నిర్వహించారు. ఈ ఎన్నికల్లో అధికార జేఎంఎం కాంగ్రెస్ కూటమి, ప్రతిపక్ష బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమికి మధ్య తీవ్ర పోటీ నెలకొంది. ఎట్టి పరిస్థితుల్లోనూ అధికారాన్ని నిలబెట్టుకోవాలని జేఎంఎం, Jharkhand సీఎం పీఠాన్ని దక్కించుకోవాలని ఈ ఎన్నికల్లో బీజేపీ సర్వశక్తులు ఒడ్డింది. ఎగ్జిట్ పోల్స్ బీజేపీ కూటమికే అధికారం దక్కే అవకాశం ఉందని అంచనా వేశాయి. జేఎంఎం నేతృత్వంలోని మహాగఠబంధన్ మాత్రం తాము అధికారం నిలబెట్టుకుంటామని ధీమాతో ఉంది.
ఈ ఎన్నికల్లో మొత్తం పన్నెండు వేల పదకొండు మంది అభ్యర్థుల భవిష్యత్తు తేలనుంది. సీఎం హేమంత్ సోరెన్ బర్హైట్ నియోజకవర్గం నుంచి బరిలో నిలవగా ఆయన భార్య కల్పనా సోరెన్ గాండే స్థానం నుంచి పోటీ చేశారు. Jharkhand బీజేపీ నాయకుడు ప్రతిపక్ష నేత అమర్ కుమార్ బౌరి చందన్ కియారి నియోజకవర్గంలో బరిలో నిలిచారు. ధన్వార్ నుంచి బీజేపీ నేత బాబులాల్ మరాండి, నాలా నుంచి స్పీకర్ రవీంద్రనాథ్, మహాగామ స్థానం నుంచి కాంగ్రెస్ నేత దీపికా పాండే సింగ్, జేఎంఎం నుంచి బీజేపీలోకి వెళ్లిన హేమంత్ సోరెన్ వదిన సీతా సోరెన్ జాంతారా స్థానం నుంచి పోటీకి దిగారు. సరాయికెలా నుంచి మాజీ సీఎం చంపయి సోరెన్ బీజేపీ అభ్యర్థిగా పోటీలో ఉన్నారు. విపక్ష కూటమిలో భాగంగా కాంగ్రెస్ ముప్పై స్థానాల్లో పోటీ చేసింది. షెడ్యూల్ తెగలకు రిజర్వ్ చేయబడిన లోహర్దగా స్థానం నుంచి రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడు రామేశ్వర్ ఓరాన్ బరిలో నిలిచారు. జంషెడ్పూర్ వెస్ట్లో కాంగ్రెస్కు చెందిన ఆరోగ్య మంత్రి బన్నా గుప్తా గట్టి సవాల్ను ఎదుర్కొంటున్నారు. అక్కడ ఆయన జేడీయూకు చెందిన సరయూ రాయ్పై పోటీ చేస్తున్నారు. రాయ్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మాజీ ముఖ్యమంత్రి రఘుబర్ దాస్పై విజయం సాధించారు. మరీ ముఖ్యంగా అవినీతి వ్యవహారంలో హేమంత్ సోరెన్ ప్రధాన పాత్ర పోషించారంటూ ఆయన్ను ఈడీ అరెస్టు చేసింది. కొద్ది రోజులు జైల్లో సైతం ఉన్నారు. ఆ తర్వాత బయటకు వచ్చిన హేమంత్ తమ రాష్ట్రంపై కేంద్రం కక్ష కట్టిందంటూ ప్రజల్లోకి వెళ్లారు. మరోవైపు ప్రధాని మోడీ, హోంమంత్రి అమిత్ షా సైతం హేమంత్ అవినీతి వ్యవహారాన్ని ప్రచారంలో ప్రధానంగా ప్రస్తావించారు. సానుభూతి వర్కౌట్ అవుతుందా, బీజేపీని ప్రజలు ఆదరించారా అన్నది మరికొన్ని గంటల్లో తేలనుంది. Jharkhand అసెంబ్లీ ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిదిలో జేఎంఎం ముప్పై సీట్లతో అతిపెద్ద పార్టీగా అవతరించింది. భారతీయ జనతా పార్టీ బీజేపీ ఇరవై ఐదు సీట్లు సాధించింది. కాంగ్రెస్ ఇరవై ఐదు సీట్లు గెలుచుకుంది. Jharkhand వికాస్ మోర్చా జేవీఎం మూడు సీట్లు, ఆల్ Jharkhand స్టూడెంట్స్ యూనియన్ రెండు సీట్లు గెలుచుకున్నాయి.
వయనాడ్లో గెలిచేదెవరు? Wayanad క్వీన్ ప్రియాంక కానుందా? బీజేపీ తరపున బరిలోకి దిగిన నవ్య హరిదాస్ చరిత్ర సృష్టిస్తుందా? వయనాడు ఉప ఎన్నిక అందరిలోనూ ఆసక్తి రేపుతుంది.
రెండు రాష్ట్రాలతో పాటు కేరళలోని వయనాడ్ ఉప ఎన్నిక ఫలితంపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఎందుకంటే కాంగ్రెస్ కంచుకోట లాంటి ఈ నియోజకవర్గం నుంచి ఈసారి పార్టీ అగ్రనేత ప్రియాంక గాంధీ బరిలో నిలిచారు. ఇక్కడి నుంచి రెండుసార్లు ఎంపీగా గెలిచిన అన్న రాహుల్ రాయ్బరేలీని అంటిపెట్టుకోవడంతో వచ్చిన ఉప ఎన్నికలో ప్రియాంక పోటీ చేస్తున్నారు. ప్రియాంకపై పోటీగా కౌన్సిలర్గా ఉన్న నవ్య హరిదాస్ను బీజేపీ ఎంపిక చేసింది. కేరళలో సాధారణంగా కాంగ్రెస్కు మంచి ఆదరణ ఉంటుంది. అందులోనూ వయనాడ్ కాంగ్రెస్ పార్టీకి అడ్డాగా ఉన్న నియోజకవర్గం. పార్టీ కష్టకాలంలో ఉన్న సమయంలో పోటీ చేసిన రాహుల్ను ఈ నియోజకవర్గం అక్కున చేర్చుకుంది. రెండుసార్లు గెలిపించింది. ఇక్కడ కాంగ్రెస్కు బలమైన కేడర్ ఉంది. ఈ కారణంగా ప్రియాంక గెలుపు ఖాయమంటున్నారు కాంగ్రెస్ కేడర్. మంచి మెజార్టీతో లోక్సభకు పంపిస్తామని విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఈసారి బీజేపీ తరఫున అనూహ్యంగా రేసులోకి వచ్చారు నవ్య హరిదాస్. ఉన్నత విద్యావంతురాలైన నవ్య కౌన్సిలర్గా ఉన్నారు. తొలిసారిగా ఎంపీగా పోటీ చేస్తున్న నవ్య ప్రియాంక గాంధీని ఓడిస్తామని విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు.
ప్రజలు బీజేపీకి, మరీ ముఖ్యంగా మోడీ సర్కార్ అభివృద్ధి పనులకు ఓటేశారంటున్నారు నవ్య. అయితే గత ఎన్నికలతో పోలిస్తే ఈసారి వయనాడ్ పోలింగ్ శాతం భారీగా పడిపోయింది. ప్రియాంక గాంధీ పోటీ చేస్తున్న ఈ స్థానంలో అరవై నాలుగు పాయింట్ ఐదు మూడు శాతం పోలింగ్ నమోదైంది. మొన్నటి సార్వత్రిక లోక్సభ ఎన్నికల్లో రాహుల్ గాంధీ పోటీ చేసినప్పుడు ఇదే స్థానంలో డెబ్బై మూడు పాయింట్ ఐదు ఏడు శాతం పోలింగ్ నమోదైంది. రాహుల్ గాంధీ కంటే కూడా ఎక్కువ మార్జిన్తో ప్రియాంక గాంధీ గెలుస్తారని ప్రచారం చేసిన కాంగ్రెస్ పోలింగ్ శాతం తగ్గినప్పటికీ ఆమెనే గెలుస్తారనే ధీమా వ్యక్తం చేస్తోంది.
ఇది వాల్టి ఫోకస్. నమస్తే.